ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ఇప్పటి వరకు ఎనభై ఏడు శ్లోకాలు నేర్చుకున్నాం కదా. ఈ వీడియోలో ఎనభై ఎనిమిదవ శ్లోకం నేర్చుకుందాము. ఇప్పుడు శ్లోకం చదువుతాను వినండి, తర్వాత విడమర్చి నేర్చుకుందాము. పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠినకమటీ కర్పరతులాం కథం వా పాణిభ్యాముపయమనకాలే పురభిధా యదా దాయాన్యస్తం దృషది దయమానేన మనసా. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందామండి. ఫస్ట్ లైను పదం తే కీర్తీనాం ప్రపద మపదం దేవి విపదాం. పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం. సెకండ్ లైను కథం నీతం సద్భిః కఠిన కమఠి కర్పర తులాం. కథం నీతం సద్భిః కఠిన కమటి కర్పర తులాం. మూడో లైను కథం వా పాణిభ్యా ముపయమనకాలే పురభిదా. కథం వా పాణిభ్యా ముపయమనకాలే పురభిదా. నాలుగో లైను యదాదాయ న్యస్తం రుషది దయమానేన మనసా. యదాదాయ న్యస్తం దృషది దయమానేన మనసా. ఇప్పుడు కలిపి చదువుదామండి. పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠినకమటీ కర్పరతులాం కథం వా పాణిభ్యా ముపయమనకాలే పురభిదా యదా దాయాన్యస్తం దృషది దయమానేన మనసా. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చదువుదాము. పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠినకమటీ కర్పరతులాం కథం వా పాణిభ్యాం ముపయమనకాలే పురభిధా యదా దాయాన్యస్తం దృషది దయమానేన మనసా.
ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందామండి. అమ్మ పార్వతి, కీర్తులకు నెలవైన ఆపదలను దరిచేరనీయ నీ పాదముల పైభాగమును కవి శ్రేష్ఠులు తాబేలు వీపు చిప్పతో ఎట్లు పోల్చినారు. వివాహ సమయమున దయకలిగిన హృదయము కల ఈశ్వరుడు తన చేతులతో ఎత్తి సన్నికల్లు మీద ఎట్లు ఉంచినాడు తల్లి. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం వలన మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందామండి. ఈ శ్లోకము రోజు ఎవరైతే వింటారో చదువుతారో వాళ్లకు పశు పక్షాదులు పక్షాదులను అదుపులో ఉంచుకోవటానికి శక్తి లభిస్తుంది. వాటి వలన మనకు చాలా మేలు చేకూరుతుందన్నమాట. అవి మనకు ఎంతో ఉపయుక్తంగా మారతాయి. అంతేకాకుండా క్రూర జంతువుల వశ్యత కూడా మనకు ఏర్పడుతుంది. అంటే క్రూర జంతువులు మనకు ఎంతో హాని చేస్తుంటాయి కదా, వాటి వలన ఎటువంటి హాని కానీ ఆపద కానీ మనకు ఉండదు. అవి మనకు ఎంతో రక్షణగా కూడా మారుతాయి అన్నమాట. కాబట్టి ఈ శ్లోకం ప్రతి ఒక్కరూ చదువుకోండి. మీరు ఈ శ్లోకం నేర్చుకున్నందుకు ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో ఎనభై తొమ్మిదవ శ్లోకం నేర్చుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శ్లోకంలో మూడవ లైన్లో కొన్ని పుస్తకాల్లో పానిభ్య అని ఉంది, కొన్ని పుస్తకాల్లో బాహుభ్య అని ఉంది. ఎలాగైనా చదువుకోవచ్చండి.